కొద్దిగా వెనక్కి.
రామ్మా, ఇట్రామ్మా, ఇట్రామ్మా.
వెనక్కి పోతే కూడా మీరే కదా ఉంటారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆనం చెంచుసుబ్బారెడ్డి గారి మార్కెట్ కి రావడం జరిగింది. ఇక్కడ మార్కెట్ లో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా నేను, అన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న, ఖలీల్ అహ్మద్ గారు, మేయర్ స్రవంతి గారు, ఆనం జయకుమార్ రెడ్డి గారు, సుధీర్ కుమార్ రెడ్డి గారు, అందరం కూడా, మధు, అందరం, హనుమారెడ్డి, అందరం కూడా ఈ యొక్క మార్కెట్కి వచ్చి ఇక్కడ స్థితిగతులన్నింటినీ కూడా ఆకర్షించుకోవడం జరిగింది. ముఖ్యంగా 1996లో చిన్న బజార్ నుంచి ఇక్కడికి మార్చినటువంటి ఈ యొక్క మార్కెట్ యార్డ్ కమిటీ ఆధ్వర్యంలో నడుస్తా ఉంది. ఇక్కడ 286 షాపులు ఉన్నాయి. ఈ యొక్క 286 షాపులు కాకుండా రైతు బజార్ కూడా ఉంది. రైతు బజార్లో ఉన్న షాపులన్నీ నిరుపయోగంగా ఉన్నాయి. మన ప్రభుత్వంతో మాట్లాడి ఈ యొక్క మున్సిపల్ కమిషనర్ తోనూ, ఆ తర్వాత special chief commissioner, special chief secretary Srilakshmi గారితో కూడా మాట్లాడి ఆ నిరుపయోగంగా ఉన్నటువంటి రైతు బజార్ షాపులు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా ఉపయోగంలో పెట్టేటటువంటి ఏర్పాట్లు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క మార్కెట్ లో ఉన్నటువంటి డ్రైనేజ్ సదుపాయాలు కానీ మిగతా సదుపాయాలు ఏదైతే మౌలిక సదుపాయాలు కల్పించాలో, క్లీన్లీనెస్, శుభ్రత అన్నటువంటిది ఎలా చేయాలి, ఈ యొక్క మార్కెట్లన్నింటినీ, మార్కెట్ అంతా కూడా ఆధునీకరణ చేస్తాము అన్నటువంటి అంశాన్ని ఈ సందర్భంగా నేను ప్రస్తావిస్తా ఉన్నాను, చేస్తామని హామీ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క పక్కన ఉన్నటువంటి 2 ఎకరాల భూమిని కూడా మార్కెట్ లోకి ఉపయోగంలోకి తీసుకొస్తామని, అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా మన కార్పొరేషన్ తో మాట్లాడి మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పిస్తాం. అక్కడ అవసరమైనటువంటి భవంతులు కూడా కట్టిస్తాం, షాపులు కూడా కట్టిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ మార్కెట్ ని మంచి బాగా అభివృద్ధి చేస్తామని, దీన్ని మన దేశీయ స్థాయిలోనే అంతర్జాతీయ స్థాయిలోనే ప్రమాణాలు పాటిస్తూ ఈ మార్కెట్ ని అభివృద్ధి చేస్తామని హామీ ఇస్తా ఉన్నాను.